Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఆర్గానిక్ హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని చేసి చూపించబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ మనం మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కలు స్ట్రాంగ్గా ఎదుగుతాయి, అలాగే పూలు కూడా చాలా బాగా ఎక్కువగా పూస్తాయి. మరి ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో గార్డెన్లో తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఈ కుండీలలో వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇది మెయిన్ అనమాట. మీరు డ్రైన్ హోల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేయండి. ఏమాత్రం మీకు డౌట్ వచ్చినా కూడా ఒకటికి రెండు హోల్స్ ఎక్కువ వేసినా పర్వాలేదు, కానీ నీరు అనేది ఎప్పటికప్పుడు ఆ కుండీలా స్టాగ్నెంట్గా ఉండకుండా వెళ్ళిపోయేటట్టుగా మీరు చూసుకోవాలి తప్పకుండా. మరి ఇట్లా నీరు నిల్వ ఉండడం వల్ల రూట్స్ అనేటివి కుళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుందండి. మరి ఎక్కువ తడిగా ఉండడం వల్ల ఎప్పుడు కూడా మరి ఆ మొక్కకి మట్టిలో ఫంగస్ వచ్చేసి అప్పుడు కూడా మొక్క చనిపోతుంది. అందుకనేసి మీరు ఎప్పటికప్పుడు డ్రైన్ హోల్స్ అనేటివి చెక్ చేసుకోండి. మొక్కలు హెల్దీగా పెరగాలంటే మాత్రం కొన్ని ఫర్టిలైజర్స్ అయితే తప్పకుండా మనం ఇవ్వాలండి టైం టు టైం. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి హెల్దీ ఫర్టిలైజర్ చూపిస్తాను మొక్కలకు. అది మ్యాజిక్ ఫర్టిలైజర్ అని కూడా నేను చెప్తాను. ఇదేంటో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ చూడండి, ఇవి ఎగ్ షెల్స్. ఇట్లా నేను ఎగ్స్ వాడుకున్న తర్వాత ఈ విధంగా శుభ్రం చేస్తాను. కొంచెం ఈ షెల్స్ని శుభ్రం చేసేసి ఎండలో పెట్టేస్తాను. ఎండకు ఎండిన తర్వాత మనం ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కావాలన్నా కూడా మనము ఫర్టిలైజర్ లాగా చేసుకొని మనం మొక్కలకు ఇవ్వచ్చండి. ఈ విధంగా మనం మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి కాల్షియం అయితే అందుతుంది మొక్కలకు. అయితే మనము డైరెక్ట్గా ఈ ఎగ్ షెల్స్ని ఇట్లనే క్రష్ చేసేసి అట్లనే ఆ పెంకులు అట్లనే వేస్తారు మొక్కలల్లా. అట్లా వేయడం వల్ల చాలా టైం పడుతుంది అనమాట. దగ్గర 1 ఇయర్కి పైననే అవుతుందేమో. ఒక్కొక్కసారి చూస్తే పాతవి ఎప్పుడో వేసినవి ఉంటాయి కదా, అవి అట్లనే ఉంటాయి, మెల్ట్ కావన్నమాట. అయితే మనము అట్లా ఎగ్ షెల్స్ ఎప్పుడైనా మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం పౌడర్ ఫామ్లో ఇవ్వండి, అది బెస్ట్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఇట్లా వీటన్నిటిని కూడా క్రష్ చేసి నేను ఇట్లా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. అన్నీ కూడా ఎన్ని ఉన్నా మీరు అన్నీ కూడా పౌడర్ చేసి పెట్టేసుకోండి ఈజీగా. మీకు కావాలంటే ఎట్లా అంటే అట్లా ఫర్టిలైజర్స్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. చూడండి, ఈరోజు నేను చూపించబోయేది అయితే మంచి ఫర్టిలైజర్, మ్యాజిక్ ఫర్టిలైజర్ తయారవుతుందండి. మంచిగా హెల్దీగా పెరుగుతాయి మన మొక్కలైతే. చూడండి, ఇట్లా అన్నీ కూడా వేసేసి నేను ఇప్పుడు గ్రైండ్ చేసేస్తాను వీటిని మూత పెట్టేసి.
చూడండి, ఇక్కడ ఫైన్గా పౌడర్ అయిపోయింది. అంటే మనం ఎంత మెత్తగా చేసుకోగలుగుతామో అంత మెత్తటి పౌడర్ అయితే మనం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయింది. చూడండి, మొత్తం పిండిలాగా అయితే అయిపోదు ఈ ఎగ్షెల్స్, కానీ కొంచెం ఇట్లా బరకగానే ఉంటుందండి. అయితే ఇప్పుడు దీనిలో నేను ఒక కంటైనర్లకు తీసి పెట్టుకుంటా. ఎప్పుడైనా కూడా మనం ఇట్లా ఎగ్షెల్స్ మనకు కొన్ని తయారు కాగానే ఈ విధంగా ఏదైనా కంటైనర్లోకి తీసుకొని మనం మూత టైట్గా ఉన్నది పెట్టేసి పెట్టినాం అనుకోండి, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మనము వాడుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు చూపించబోయే ఫర్టిలైజర్కి అయితే ఈ ఎగ్షెల్స్ ఒకటి కావాలి, ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా కావాలండి. ఇక్కడ చూడండి, ఇది ఖాళీ గ్లాసు. ఈ గ్లాస్ జార్లోకి నేను తీసుకున్నాను, ఎందుకంటే మీకు చూపించాలి, ఇది కరెక్ట్గా తెలుస్తుంది అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. దీనిలోకి అయితే ఇప్పుడు నేను ఈ గ్లాస్ జార్లోకి అయితే 2 స్పూన్స్ నేను ఇక్కడ ఎగ్షెల్ పౌడర్ తీసుకుంటున్నాను. 2 స్పూన్లు తీసుకున్నానండి. దీనిలోకి నేను ఇప్పుడు వెనిగర్ వేస్తున్నానండి. వెనిగర్, వైట్ వెనిగర్ ఉంటుంది కదా, మనం వంటల్లో వాడతాం కదా, ఆ వెనిగర్ ఇది. అయితే ఈ వెనిగర్ నేను ఒక చిన్న టీ గ్లాస్ అంతా నేను వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ కప్లో, ఇది కప్ అయితే పెద్ద సైజ్ కప్పే కదా, దీనిలోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా తీసుకోండి అంతే. మీరు ఎక్కువ వేసినా కూడా అది పొంగిపోతుంది. చూడండి, వెనిగర్ వేయగానే ఆ ఎగ్షెల్స్ పౌడర్లో మొత్తం కూడా ఇట్లా నురగల్లాగా వచ్చేస్తున్నాయి చూడండి. మీరు ఎక్కువ వేసినా బయటకు వచ్చేస్తుంది. అట్లా వేయకుండా చిన్న టీ గ్లాస్ అంతా వేయండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బయటికి వచ్చేస్తుందేమో అన్నట్టుగా ఉంది. అయితే ఒక్కసారి అయితే స్పూన్తో నేను ఇట్లా మిక్స్ చేస్తున్నాను. అట్లా నురుగలు నురుగలు వచ్చేస్తుంటుంది చూడండి. అయితే ఆ ఎగ్షెల్స్ పౌడర్లు ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ కూడా ఈ వెనిగర్ వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అయితే ఇంకా మనం ఇప్పుడే అయిపోదండి, ఒక్క గంట పాటు అయితే మనం పక్కన పెట్టాలి. చూడండి, ఆ పార్టికల్స్ అన్నీ కూడా ఇట్లా మూవ్ అవుతున్నాయి కదా లోపల వెనిగర్ వాటర్లా. ఈ ప్రాసెస్ అయితే ఒక గంట, మీకు టైం ఉంటే కనుక ఒక 2 గంటలు పక్కన పెట్టేసేయండి. పెట్టిన తర్వాతనే మనం వాడుకోవాలి ఇన్స్టెంట్గా. అయితే చూడండి, ఇక్కడ గార్డెన్లోకి తీసుకొచ్చేసినాను. ఇప్పుడు మనము ఇది ఫిల్టర్ చేసుకుందామండి. ఫిల్టర్ చేసుకొని మొక్కల పైన స్ప్రే చేయడానికి అయితే తప్పకుండా ఫిల్టర్ చేయాలి. అదే మీరు మొక్కలలో ఇవ్వడానికి కూడా మీరు ఫిల్టర్ చేయండి తప్పకుండా. అయితే ఈ ఎగ్షెల్స్లో ఇంకా ఏమీ ఉండదు, అంతా కూడా వెనిగర్ వాటర్లోకి వచ్చేసింది కాబట్టి మనకి ఇప్పుడు ఆ వాటరే ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఒక ఖాళీ గ్లాస్ తీసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు నేను ఇక్కడ ఫిల్టర్ చేస్తా చూడండి. ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల పూల మొక్కలకి మనం ప్రతి 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చండి. అంతేకాదు కాయగూర మొక్కలకి, పళ్ళ మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్లో రిచ్ కాల్షియం ఉంటుంది. మరి ఈ మొక్కలు అయితే స్ట్రాంగ్గా ఎదుగుతాయండి. మరి రూట్ సిస్టమ్ అనేది బాగా బలపడుతుంది. మరి రూట్స్ ఎప్పుడైతే బలంగా ఉంటాయో మొక్క అప్పుడే బలంగా పెరుగుతుంది. మొక్క బలంగా పెరిగినప్పుడే మనకు పువ్వులు, కాయలు ఇవన్నీ కూడా చాలా బాగా వస్తాయి కదా గార్డెన్లో. అందుకని మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చు. ఎప్పుడు ఇలాగే కాకుండా ఎక్షల్స్తో మనకి ఇంకా వేరే ప్రాసెస్లు కూడా ఉన్నాయి కదా, అట్లా మనం మార్చి మార్చి మనం గార్డెన్లో ఇస్తూ ఉండాలి ఫర్టిలైజర్స్. చూడండి, ఇంత అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నా గార్డెన్లో ఇవి మొక్కలకి ఇచ్చేస్తానండి. ఎప్పటికప్పుడు ఇచ్చేయండి, ఇదైతే స్టోర్ ఏం చేసి పెట్టుకోవద్దు. అయితే దీంట్లో క్వాంటిటీ నేను ఇప్పుడు ఎట్లా డైల్యూట్ చేసుకోవాలని చెప్తాను. ముందైతే స్ప్రే బాటిల్లో పోసి పక్కన పెడతాను. ఇది హాఫ్ లీటర్ దండి, చిన్న బాటిల్, స్ప్రే బాటిల్. ఇక్కడ నేను ఇది మనము అంటే కొలత తెలవడం కోసం నేను ఇక్కడ చిన్న టానిక్ బాటిల్ది తీసుకున్నాను లిడ్. దీంట్లో ఇక్కడ చూడండి, ఇక్కడికి 5 ml ఉంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. హాఫ్ లీటర్కి 5 ml సరిపోతుందండి. అయితే 1 లీటర్ అయితే 10 ml తీసుకోండి, 1 లీటర్ బాటిల్ అయితే. ఇది హాఫ్ కాబట్టి నేను 5 ml తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇంతే సరిపోతుంది. చాలా బాగా మంచిగా వర్క్ చేస్తుందండి ఫర్టిలైజర్ అయితే. మీరు ఇచ్చి చూడండి మీ గార్డెన్లో. ఇప్పుడు నేను ఇది రెడీ చేసి తర్వాత స్ప్రే చేస్తానండి, వీడియో చివరిలో స్ప్రే చేసి చూపిస్తాను. ముందైతే ఇప్పుడు మొక్క మొదట్లో వేయడానికి కూడా నేను ఇప్పుడు డైల్యూషన్ మీకు చెప్పేస్తాను. మొక్క మొదట్లో వేయడానికి అయితే మనము సేమ్ ప్రాసెస్ అండి, ఎక్కువ తక్కువ ఏం లేదు, సేమ్ డైల్యూషన్. అయితే ఇక్కడ నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటర్. ఈ నార్మల్ వాటర్లోకి 10 ml ఈ ఫర్టిలైజర్ని తీసుకోవాలి మనం, సరిపోతుందండి, అంతే చాలు, ఎక్కువ అవసరం లేదు. చూడండి, 10 ml, 5 5 ml 2 times వేసినాను. ఇట్లా స్ప్రే బాటిల్ చిన్నగా ఉంది కాబట్టి అది హాఫ్ లీటర్ అని ఓన్లీ 5 ml మాత్రమే నేను దానిలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనము మొక్కలకి ఇచ్చేసేయచ్చండి ఫర్టిలైజర్ని. అయితే మొక్కకి ఎంత అవసరమో అంత మాత్రమే ఇవ్వండి. అంటే ఎక్కువ ఇచ్చేసి ఆ హోల్స్లో నుండి కిందికి వచ్చేసి అంత కాకుండా నార్మల్గా మొక్కకి ఎంత అవసరం అంత ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ నా మొక్కలు తడిగానే ఉన్నాయండి, అందుకని నేను కొంచెం కొంచెమే ఇస్తున్నాను. ఇక్కడ నేను ఈ 2 మల్లె మొక్కలకి ఫర్టిలైజర్ ఇచ్చినానండి. అయితే ఏవైతే గార్డెన్లో తెల్లగా పూస్తాయో పువ్వులు, వాటికి మనం ఎక్కువ కాల్షియం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అన్ని మొక్కలకి కాల్షియం అవసరమే, కాకపోతే ఇంకా తెల్లగా పూసే మొక్కలకి మాత్రం తప్పకుండా ఎక్కువ కాల్షియం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అనమాట, మిగతా వాటికంటే కూడా. అయితే మరి చూడండి, ఇక్కడ మందార మొక్క, నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ కూడా ఇంకొక మందార మొక్క. ఇట్లా అన్ని రకాల ఫ్లవర్స్కి ఇవ్వచ్చండి. గులాబీ మొక్కలకి, అన్ని పూల మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. అట్లనే కాల్షియం ఫర్టిలైజర్ అనేది టమాటో ప్లాంట్స్కి కూడా ఎక్కువనే అవసరం ఉంటుంది. వాటికి కూడా మనము హ్యాపీగా ఈ ఎగ్ షెల్స్తో చేసిన ఈ ఫర్టిలైజర్ని మనము ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఇది గులాబీ మొక్క చక్కగా చిగుర్లు పెట్టింది కదా. అయితే నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించినాను, కొంచెం ఇట్లా ఆకుముడతగా అనిపిస్తుంది అని చెప్పి దానికి మీకు పెస్టిసైడ్ కూడా షేర్ చేసినాను. ఎవరైనా చూడకపోతే చూడండి ఆ వీడియో కూడా. మరి చక్కగా మనకు ఫ్లవర్స్ రావాలంటే మాత్రం మొక్క స్ట్రాంగ్గా రావాలి కదా ముందు.
చూడండి ఇక్కడ బీరకాయలు అయితే మళ్ళీ ఎంత బాగా వచ్చేసినాయో, రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకా మళ్ళీ 2 కాయలు రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నేను మీకు స్ప్రే కూడా చేసి చూపిస్తానండి మొక్కకి. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అయితే ఈ స్ప్రే చేయడం కూడా మొక్క మొత్తం తడిచేటట్టుగా బాగా స్టెమ్స్ ఆకులన్నీ కూడా తడిచేటట్టుగా చేసుకోవాలి. అయితే ఈ స్ప్రే కూడా మనం ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల మొక్కలకు స్ప్రే చేయొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.